Hi friends, welcome to Hanshu channel. ఏదైతే నేను ఇంగ్లీష్లో తెలుగులో చెప్పబోతున్న కలర్స్ అయితే పెన్సిల్ కలర్ పెన్సిల్స్. ఫస్ట్ ఇంగ్లీష్లో చెప్పి తర్వాత తెలుగులో చెప్తా. మీకు అన్ని చూపించి కలర్స్ అన్ని చెప్పి మీరు కూడా వినండి. Please share, subscribe. మా వీడియోస్ చూస్తున్నారా అందరూ? నా వీడియోస్ చూస్తే అందరు లైక్ కొట్టి షేర్ చేసి పక్కనున్న బెల్ కూడా కొట్టేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. Colours friends, ఇప్పుడైతే మీకు చెప్తా. మా అమ్మ నన్ను హన్షు తెలుగులో కలర్స్ చెప్పు అని అంటారు. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? Let's go start the video. వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video.
Hanshu, colours చెప్పు ఇంగ్లీష్ లో.
ఓకే అమ్మా.
వన్ కలర్ చెప్పు.
ఓకే, ఇదైతే బ్లాక్ కలర్, ఇదైతే బ్లూ కలర్, పర్పుల్ కలర్, ఇది colour blue colour, blue colour colour, purple colour friends, purple colour, orange colour, light green colour, dark green. ఇంకా ఆల్రెడీ ఇది డార్క్ గ్రీన్ అని చెప్పారా? ఎప్పుడైనా దీన్ని డార్క్ గ్రీన్ అనాలి. రెడ్ కలర్, ఇక్కడ రెడ్ కలర్ లేదు నా దగ్గర. రెడ్ కలర్ ఉంది కానీ ఉంది. Brown colour, yellow colour, sky blue colour, pink colour, blue colour and లాస్ట్కి వచ్చేసి పెన్సిల్ కలర్, పెన్సిల్ కలర్.
హన్షు, ఈరోజు
అమ్మ వానే వానే పాడతా అమ్మ.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
Let's go.
పాడు.
వానే వానే నూకే వానే నిన్నే చూసే చెయ్యే చాచే పువ్వే పువ్వే రోజా పువ్వే పేరే వింటే గంధం వీచే ఇగదులే నింగిన వీచే ససిముతి నీవే నింగిన కాచే ఎలుతురువే నాటకమే కాదా ముళ్ళు నాటకమే చాలు. ఇంగినవి చోటే లేదే గుర్తు వేరేలంట. అయిపోయింది.
కంప్లీట్ అంశు.
కంప్లీట్.
భలే పాడావు అంశు.
ఇప్పుడు నేను ఈ పాట పాడాను కదా, ఏ సినిమాలో వచ్చింది? కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంశు, ఇంగ్లీష్ లో చెప్పావు కదా కలర్స్, ఇప్పుడు తెలుగులో చెప్పు.
చెప్తా.
ఓకే.
ఓకే.
Cute Anshu. Start.
ఇది ఏ కలర్ అంటారు?
నువ్వు చెప్పు, నీకు తెలిసింది.
పచ్చ కలర్. పచ్చ పచ్చ కలర్. పచ్చ.
పటా పటా చెప్పు, నీకు తెలిసింది తెలిసింది.
పచ్చ కలర్, ఎరుపు కలర్, ఇదే కలర్ నాకు తెలియదు ఫ్రెండ్స్. Bye bye.
Anshu, నీకు తెలీదా ఏ కలర్స్ అవి?
తెలీదు. ఆహా.
అయ్యో, ఈసారి తెలుగులో నేర్చుకొని చెప్తావా అంశు?
చెప్తా ఫ్రెండ్స్. Bye bye.